బ్యాంక్ లోన్ ఏమంటే మొత్తం ఎన్ని బ్యాంకులు ఉన్నాయి, 29 బ్యాంకులు క్యాపిటల్ సిటీలో ఉన్నాయి. అన్ని బ్యాంకులకి వెళ్ళి ఎందుకు లోన్లు ఇవ్వటం లేదు, మొత్తం అందరితోని కూడా బ్యాంక్ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టాము. అలాగే సీఎం గారు కూడా ఎస్ఎల్బిసి మీటింగ్లు కూడా అందరికీ కూడా డైరెక్షన్స్ ఇచ్చారు. దానికి సంబంధించి వాళ్ళ క్లారిటీతో ప్రతి ఒక్క బ్యాంకరు చెప్పాడు. 3 పర్పస్ల నిమిత్తం మేము లోన్ ఇస్తాం. ఒకటి చదువుకి, 2 దాని మీద ఇల్లు కట్టుకోవడానికి, 3 ఈ ప్లాట్ చూపించి ఏదైనా యూనిట్ పెట్టుకుంటాం అంటే కనుక ఈ 3 నిమిత్తం అవసరాల నిమిత్తం మేము లోన్లు ఇస్తాం. ఈ నిర్ణయం దీనికే కాదు, క్యాపిటల్ సిటీ బయట స్టేట్ అంతా కూడా ఈ 3 అవసరాలకే ఖాళీ స్థలాల మీద లోన్లు ఇస్తాం. ఇంకే అవసరాలకి కూడా ఖాళీ స్థలాల మీద లోన్లు ఇవ్వరు. బయట ఎలాగిస్తున్నారో ఇక్కడ మేము ఇస్తాం, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఇంకోటి, ఎక్కడైనా అడిగితే 30 సంవత్సరాలు దాని మీద డాక్యుమెంట్లు అడుగుతారు, లింక్ డాక్యుమెంట్లు. ఇక్కడ అవసరం లేకుండా ఒకటి లెటర్ పెట్టడం జరిగింది, అది కూడా ఇన్సిస్ట్ చేయకుండా లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ 3 కాకుండా మాకు ఏదో ఖర్చు పెట్టుకుంటాం దానికి ఇవ్వండి అంటే ఇవ్వడానికి అవకాశం ఉండదండి. ఎందుకంటే బయట కూడా రాష్ట్రం కానీ దేశం మొత్తం మీద ఖాళీ స్థలాల మీద రూల్ ఇదే బ్యాంకులకి. కాబట్టి ఈ మూడాటికి ఖచ్చితంగా ఇస్తామని బ్యాంకర్లు చెప్తున్నారు. ఎక్కడైనా అలా కాకుండా ఎవరైనా చేస్తే ఇవ్వండి. మేము 29 బ్యాంకులకి పంపించాం. 29 బ్యాంక్ మేనేజర్లు కూడా ఓకే అన్నారు, మేము ఇస్తాము ఈ 3 అవసరాలకి. మీ ల్యాండ్ మీద ఏదైనా స్ట్రక్చర్ ఉంటే ఇంకా ఎక్కువ అవసరాలకి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఖాళీ స్థలం అయితే కనుక లిమిటేషన్ ఉంటుంది. సో ఆ లిమిటేషన్ ఉంది కాబట్టి ఈ 3 అవసరాల నిమిత్తం ఖచ్చితంగా మేము ఇస్తాం లోన్స్ అనేసి చెప్తున్నారు. ఈ రకంగా ఏ విధంగా బ్యాంక్ ఇవ్వకపోతే చెప్పండి, మేము వాళ్ళతో మాట్లాడి ఇప్పించే కార్యక్రమం తీసుకుంటాం. ఓకే.